ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు పెట్టే సంస్థలకు ప్రభుత్వం భూ కేటాయింపులు చేసింది ఆర్సిలర్ మిట్టల్ సంస్థకు తొలి దశలో ఎకరం యాభై ఒక్క లక్షల ముప్పై తొమ్మిది వేల చొప్పున రెండు రెండు వందల ఎకరాలు కేటాయించింది సర్కార్ రెండో దశలో కేటాయింపుల కోసం భూసేకరణకు ఏపీఐఐసికి ఆదేశాలు జారీ చేసింది ఒకటి పాయింట్ లక్షల కోట్లతో రెండు దశల్లో చేయనున్నారు అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట డిఎల్పురం బుచ్చిరాజ్పేట చందనాడ గ్రామాల్లో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు గతంలో కేటాయించిన ఏడు వందల ఎకరాలతో పాటుగా ఇప్పుడు రెండు వేల రెండు వందల ఎకరాలకు కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం పదిహేడు పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో ప్లాంట్ను ఏర్పాటు చేస్తున్నారు తొలి దశలు రెండు రెండు వందల ఎకరాలు రెండో దశలో మూడు వేల ఎనిమిది వందల ఎకరాల భూమిని కేటాయించనుంది దశలో ఇరవై వేల మందికి రెండో దశలో ముప్పై మందికి ఉపాధి లభించే అవకాశం ఉంది పలు ప్రోత్సాహకాలతో భూ కేటాయింపులకు ఎస్ఐపిబి సిఫార్సు చేసింది ఎన్ఎండిసితో త్రైపాక్షిక ఒప్పందానికి రైలు రోడ్డు నీరు విద్యుత్ క్వారీలని వినియోగం కోసం సంబంధిత శాఖల సహకారం అందించేలా ఆదేశాలు జారీ చేసింది పదిహేనేళ్ల పాటు విద్యుత్ సుంకం మినహాయింపు యూనిట్ కి ఒక రూపాయి